హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో చూడండి, కస్టమర్ కుట్టినాను కదా బ్లౌజ్, ఆ మోడల్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ బ్యాక్ డిజైన్ ఈ వీడియోలోనే చూసేద్దాము. కటింగ్ స్టిచ్చింగ్ రెండును పెట్టేసినాను, అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఈ టైపు వీళ్ళకి కుట్టిన ఈ మోడలే మనము కటింగ్ స్టిచ్చింగ్ ఇప్పుడు చూద్దాం, సరేనా? చూడండి, ఇలా వచ్చేసింది. ఓవరాల్గా ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుందా లేదా మీరే చెప్పాలి, నేను చెప్తే కాదు, కుట్టిండే వాళ్ళు చూసే వాళ్ళకే ఎలా అనిపిస్తుందో కామెంట్లో చెప్పండి. చూడండి, ఇప్పుడు కటింగ్ అనేది చేద్దాం, ఓకేనా? ఇలా వచ్చేసింది, కస్టమర్కి పర్ఫెక్ట్గా ఉంది. మీరు ఎలా ఉందో చూసి చెప్పండి. ఇలా బ్యాక్ పొడవు వచ్చేసి వాళ్ళకి 15, లెంత్ 15, మనకి షోల్డర్ బోట్ నెక్ టైప్ కదా, అందుకని 7.5 పెట్టేసినాను. ఇక్కడ 7.5 పెట్టేసినాను ఆర్మోల్లో. నెక్ వచ్చేసి 4, డౌన్ వచ్చేసి 3 పెట్టేస్తున్నాను. ఒక ఇంచి గ్యాప్ వదులుకోవాలి. డీప్ మొత్తం ఎంత అంటే 11 పెట్టినాను. 4 కాడికి బాక్స్ వేసుకొని రౌండ్గా వేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక ఇంచి పట్టి ఇప్పుడు వస్తుంది కదా, పట్టి కోసం ఒక ఇంచి అక్కడ. ఇప్పుడు దీన్ని బాక్స్ టైప్ గీసుకునేద్దాం. బాక్స్ టైప్ వేసుకునేసి మోడల్ అనేది డ్రా చేసేద్దాము. ఈజీగా కుట్టుకోవచ్చు కొత్త వాళ్ళు కూడాను. చూడండి, ఇలా వేసేస్తున్నాం కదా, ఇప్పుడు కట్ చేసేద్దాము. కట్ చేసేటప్పుడు దీనికి ఫీజింగు అంతా ఒకే తూరి కట్ చేసేద్దాం. ఫీజింగ్ పెట్టుకొని ఓపెన్ లేకుండా ఉండేది మన సైడ్ పెట్టుకోవాలి. ఫీజింగ్ కూడా సేమ్ లైనింగ్ ఎలా పెట్టుకున్నామో అదే టైప్లో ఫీజింగ్ పెట్టుకొని కట్ చేయాలి. అప్పుడు సేమ్ నెక్ ఫీజింగ్ కూడా కట్ అయిపోతుంది. ఇలా కొంచెం జరగకన్నా గుండు పిన్నీలు పెట్టుకుంటే మనకి ఒకే లెవెల్గా ఉంటుంది. ఇది నెక్, అది వచ్చేసి 3 ఇంచుల కాటికి ఒక ఇంచి అక్కడ పట్టి ఎలాగైనా వదిలేస్తున్నాను. ఇదంతా ఇలా కట్ చేసేస్తున్నా. ఈ కట్ చేసే పీసు అలాగే పెట్టుకోవాలి, లాస్ట్లో యూజ్ అవుతుంది మనకి. ఆ నడుము కాడ అనేది బార్డర్కి యూజ్ చేసుకోవాలి. ఈ పట్టి అనేది అలాగే ఉంచుకోవాలి, వేస్ట్ చేయొద్దండి. చూడండి, ఇప్పుడు ఈ ఫీజింగ్ని 1 ఇంచి, 1.5 ఇంచి, 2 ఇంచీలు మనకి ఎలా వేయడం కావాలంటే అలా వాళ్ళ చాయిస్ని బట్టి కట్ చేసుకోవచ్చు. ఇది 1.5 పెట్టేసి కట్ చేసేస్తున్నాను నేను.
స్టిచ్ లెక్క ఒక పావు ఇంచు అలా వెళ్ళినా ఒక ఇంచి రౌండ్ నెక్కకుంటుంది. చూడండి, ఇలా వచ్చేసింది షేప్ అనేది. ఈజీ మెథడ్లోనే చూపిస్తున్నాను, సుత్తిగా చెప్పకుండా ఈజీ మెథడ్లో కటింగ్ అనేది చూపించేసి చేద్దాము ఇప్పుడు స్టిచ్చింగ్ను. చూడండి, ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. దీనికి బాల్స్ చేసి పెట్టుకోవాలి. బాల్స్ అంతా రెడీ చేసి పెట్టినాను. ఇప్పుడు చూడండి, ఇది లైనింగు, లైనింగ్కి ఫ్యూజింగ్ లోపల చూడండి, అది అతికిచ్చేటప్పుడు నేను వీడియో వస్తూ ఉందనుకున్నాను, రాలేదు. చూడండి, ఇలా ఆ షేప్లో ఏముందో అదే మాదిరి ఇలా కుట్టుకొని వచ్చేయాలి. చూడండి, ఇలా లైనింగ్ అతికిచ్చేసేయాలి రెండు సైడును. లైనింగ్కి అతికిచ్చేసిన తర్వాత మనము న్యాచులు ఘాటు పెట్టుకోవాలి. ఒక ఇంచి అగలంతో ఘాట్ అనేది పెట్టుకుంటే పర్ఫెక్ట్గా మనము బాల్స్ అనేది జాయింట్ చేసుకోవచ్చు. ఈ డౌన్లో బార్డర్ కోసము వదులుకొని ఇలా ఘాట్లు పెట్టుకునేయాలి. ఇక్కడ బార్డర్ అక్కడి నుంచి వదులుకొని ఇట్లా ముందరికి ఇక్కడ అంతాను రౌండ్గా ఘాటు పెట్టుకొని వచ్చేద్దాము. ఇలా ఘాటు పెట్టుకున్నామంటే రెండు సైడ్లు సేమ్, ఈ సైడ్ ఎలా వస్తుందో ఆ సైడు అలాగే వచ్చేస్తుంది ఈజీగా. చూడండి, ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈడ ఫాల్ వేసినాం కదా ఫ్యూజింగ్, అది డౌన్కు ఉండాలి. లైనింగ్ పైన మనం బాల్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు అతికిద్దాము. చూడండి, ఇలా ఫుల్ ఇలా రౌండ్గా మనము అతికించుకొని వచ్చేద్దాము. వీడియో ఫుల్ చూడండి, అప్పుడే అర్థమవుతుంది. కొంచెం అంతూ చూస్తే అర్థమయ్యలేదు. ఎవరైనా మీ ఫ్రెండ్స్, మీ రిలేషన్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియో సెండ్ చేయండి, వాళ్ళకి యూజ్ కావచ్చు. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే కామెంట్ చేస్తే నేను అలాంటివి డిజైన్ కుట్టు చూపిస్తాను. నేను ఎందుకు డిజైన్స్ దగ్గర దగ్గర కుట్టిను అంటే ఇక్కడ మా ఏరియాలో డిజైన్స్ అపురూపం కుట్టించుకునేది, అందువల్ల నేను ఎక్కువ డిజైన్స్ అప్లోడ్ చేయను. ఎందుకు నేను డిజైన్స్ ఎక్కువ యూజ్ చేయను, కస్టమర్ ఎవరిచ్చి డిజైన్ కావాలంటే అవే నేను కుట్టి చూపించాలి. ఇక్కడ మా దగ్గర ఉండే ఏరియాలో ఎక్కువ ఎవరు కానీ అసలు డిజైన్ వేయరు, ఇది అపురూపం వేసే డిజైన్స్, అందుకనే అప్పుడప్పుడు వీడియో తీస్తాను నేను. చూడండి, ఇప్పుడు మనము దీని మీద అది బ్లౌజ్ పీసు, దాని మీద ఇది అతికించుకుంటాం కదా లైనింగ్కి, దాని మీద పెట్టేసి ఇలా కుట్టేయాలి. మామూలుగా ఫ్యూజింగ్ ఎలా కుట్టుకుంటామో అదే మాదిరినే దీన్ని కుట్టుకోవాలి.
Easy method. ఈ తర ఇలా కుట్టుకున్నామంటే మనకి చేతి పనితో పని లేకుండా ఈజీగా మనకి నెక్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. చేతి పని చేయాల్సి వస్తుంది, ఇంకొక టైపును చేయొచ్చు. ఆ టైప్లో చేస్తే మనకి చేతి పనితో ఎక్కువ వర్క్ వస్తుంది, హెమ్మింగ్ చేయాలి, అలా అంతా ఎక్కువ పని. ఈ మాదిరి ఈ విధానంలో చేసుకున్నామనుకో మనకి చేతి పనితో అవసరం ఉండదు. కరెక్ట్గా ఫిట్టింగు, కరెక్ట్గా ఫినిషింగు ప్రతి ఒక్కటి వచ్చేస్తుంది. ఈ మెథడ్లో ఒకటి ట్రై చేసి చూడండి. వీడియో ఫుల్ చూడండి, అప్పుడే అర్థమవుతుంది. కొంచెం అంటూ చూస్తే అర్థమయ్యలేదు. సరేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత టర్న్ చేద్దాము. ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఘాట్లు పెట్టేసి టర్న్ చేద్దాం. వీడియో ఫుల్ చూడండి, మిస్ చేయకుండా. నీట్గా ఉంది, దీంట్లో నీట్గా చూపించినాను. ఫుల్ వీడియో చూడండి. చాలా రోజుల తర్వాత నేను బ్యాక్ డిజైన్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఎవరెవరికి నచ్చింది డిజైన్ అనేది కూడా కామెంట్ చేయండి, మిస్ చేయకుండా. ఎవరికి నచ్చింది డిజైన్ అనేసి కూడా కామెంట్ చేయండి. ఒక సబ్స్క్రైబర్ అడిగినారు, ఇలాంటిదే కుట్టినాను, దానికి లేస్ తర ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసుకొని వచ్చేయాలి. సేమ్ ఇదే కటింగే అండి సిస్టర్ గారు, ఇదే నెక్కేనే. మాది వచ్చేసి లేస్ తర జాయింట్ చేసింది, చూపిస్తాను నేను ఆ లేసును. ఒక సిస్టర్ అడిగినారు, ఇదే కటింగేనే, దానికి లేస్ అనేది వేసుకోవాలి. దీనికి వచ్చేసి బాల్స్ వేసినాను. ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇలా లాక్కుంటా వేసుకొని వచ్చేస్తే ఒక కుట్టు అనేది నీట్గా ఉంటుంది. ఐరన్ చేసైనా వేసుకోవచ్చు. ఇది ఇలా వేసేసి ఐరన్ చేసినా కూడా మనకి పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. లాక్కొని కొంచెము ఎక్కువ నువ్వు లాక్కూడదు, సేఫ్ అనేది కొంచెం ఇవవుతాయి. లేదంటే ఈ బాల్స్ ఒకటి ఇంకా ముందా అలా ఎక్స్పెండ్ అనేది అవుతాయి. లాక్కన్నా ఫ్రీగా వేసుకొని వచ్చేయాలి. చూడండి, ఇలా వేసుకొని వచ్చేసాను. ఇంకా రౌండ్గా లైనింగ్ అనేది అతికిచ్చేద్దాము. చూడండి, ఓవరాల్గా ఇలా రెడీ అయిపోయింది. ఇలా వచ్చేసింది కదా. బ్యాక్ సైడ్ చూడండి ఎలా వచ్చిందో ఫినిషింగ్. అసలు ఎక్కడ కూడా కచ్చా అనేది కనిపించలేదు. ఇప్పుడు మనము టెన్షన్ అనేది ఇది మార్చేద్దాము. హాఫ్ టెన్షన్ అనేది ఏంటి, ఇది ఈ టెన్షన్ నార్మల్ టెన్షన్ అనేది వేస్తున్నాను. హాఫ్ టెన్షన్ వేసుకోవాలి బాల్స్ జాయింట్ చేసేటప్పుడు. ఇప్పుడు లైనింగ్ ఫుల్ అతికిచ్చేద్దాం. చూడండి, లైనింగ్ ఫుల్ అతికిచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ చేద్దాం. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఇలా ఉంటుంది కదా, కుట్టేసి కట్ చేసేద్దాం.
మొత్తం ఇలా ఇప్పుడు చూడండి, ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేద్దాం. ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసుకునేయాలి. ఫుల్ రౌండ్ ఇలా కట్ చేసుకునేస్తే తర్వాత ఇప్పుడు బ్యాక్లో బార్డర్ డౌన్లో జాయింట్ చేయాలి కదా, అది జాయింట్ చేసేటప్పుడు కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఎడుము చూసుకోవాలి. క్లాత్ వేస్ట్ చేయొద్దని అలాగే పెట్టండి అంటే కదా, ఆ క్లాత్ అనేది ఇప్పుడు యూజ్ చేద్దాం. ఇక్కడ ఇది వచ్చేసి మనకి 8 ఇంచులు వస్తుంది. 8 ఇంచులు మనం కట్ చేయంటాము, అది కరెక్ట్గా దీనికి సరిపోతుంది. చూడండి, ఈ పీసే అప్పుడు తీసుకుంటాం కట్ చేసేటప్పుడు ఫీజింగు అది యూజ్ అవుతుంది. అలాగనే పెట్టుకొని ఆ క్లాత్ని యూజ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. విడ్త్ అగలం రెండు, లెంత్ విడ్త్ రెండు వచ్చేస్తుంది కరెక్ట్గా, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకొని ఇలా కుట్టుకునేద్దాము. బార్డర్ అగలం ఉంటే ఇలా జాయింట్ చేసే అవసరం ఏముండదు. ఇది బార్డరు చిన్నది, అందువలన ఈ జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకొని కరెక్ట్గా అగలానికి విడ్త్ కరెక్ట్గా వచ్చే మాదిరి చేసుకోవాలి. బార్డర్ అగలం ఉంటే ఇలా జాయింట్ చేసే అవసరం ఉండదు. చూడండి, అలా అయిపోయిన తర్వాత ఇలా జాయింట్ చేసి టర్న్ చేసేద్దాం. ఇలా స్టిచ్ చేసుకొని తర్వాత ఇలా టర్న్ చేసి కొంచెం గోరుతో ఇలా రబ్ చేసుకోవాలి. అప్పుడు ఫ్లాట్ అవుతుంది, ఎడ్జ్లో కుట్టేసరికి ఈజీగా బాగా ఫినిషింగ్ వస్తుంది. ఇలా వేసేది. ఇప్పుడు మనం ఇక్కడ బటన్స్ తర రెడీ చేసి ఉంటాం కదా బాల్స్, ఆ బటన్ అనేది ఈ సెంటర్లో జాయింట్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని సెంటర్కి అనేది కట్ చేసేద్దాం, డివైడ్ చేసుకొని. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా ఉందా లేదా అని రెండు సైడు విడ్త్ కోసం మనము పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చెక్ చేసుకొని విడ్త్ని చెక్ చేసిన తర్వాత కట్ చేసుకొని ఇలా బాల్స్ పక్క పక్కలో పెట్టుకొని వెళ్ళిపోవాలి. చూడండి, పక్క పక్కలో జాయింట్ చూడండి, మొత్తం ఇలానే పెట్టుకొని వచ్చేసి ఆ పీస్ని దీని మీద జాయింట్ చేద్దాం.
చేసి దీనికి వచ్చేసి బాల్స్ రెడీ చేసేకి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఎందుకంటే స్లీవ్కి బాల్స్, బ్యాక్ నెక్ ఇలా అంతాను వేసినాము, అందుకు హాఫ్ అన్ అవర్ పట్టింది. ఆ బాల్స్ రెడీ చేసే టయానికి ఒక బ్లౌజు కుట్టేయచ్చు, ప్లెయిన్ బ్లౌజ్ హాఫ్ అన్ అవర్లో. అంత టైం ఈ బాల్స్ రెడీ చేసేదానికి మా యజమానులు బాల్స్ రెడీ చేయించినారు, అందువలన తొందరగానే అయిపోయింది బ్లౌజ్ కుట్టడము. చూడండి, ఇలా రఫ్ పట్టుకొని పైన తిప్పుకొని ఎడ్జ్లో కుట్టు అనేది వేసుకొని వచ్చేయాలి. ఇలా కుట్టేయాలి. తర్వాత ఇప్పుడు మనము కరెక్ట్గా ఉంది కదా, రౌండ్గా లైనింగ్ అటాచ్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఆ పీస్లు అనేది జాయింట్ చేద్దాం. బ్యాక్ పార్ట్స్ ఉంది కదా, అది ఇలా పెట్టేసినాము. చూడండి, ఇలా చూసుకొని కరెక్ట్గా లెంత్ చూసుకోవాలి. డీప్ మనం ఎంత కావాలా అనుకున్నామో అంత డీప్ చూసుకొని కరెక్ట్గా ఇదే డీప్ కావాలి అని చూసుకొని మనము వాళ్ళు ఇచ్చింటారు కదా మెజర్మెంట్ కస్టమరు, ఆ మెజర్మెంట్కి చూసుకొని ఈ బార్డర్ అనేది మనము జాయింట్ చేసుకోవాలి.
అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ సైడ్ సేమ్ ఆ సైడ్ ఎంత చేస్తున్నామో ఈ సైడ్ మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బాల్స్ ఆల్రెడీ మేము యాడ్ చేసుకొని అటాచ్ చేయి ఉంటాం కదా, అందువలన పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఏం ప్రాబ్లం అనేది రాదు. అయినా ఒక తూరు చెక్ చేసుకోవాలి. చూడ అయిపోయింది. ఇంకా స్ట్రైట్గా ట్రిమ్ చేసేద్దాం. నడుముకి పైపింగ్ వేసుకోవాలి. ఆ డిజైన్కి పైపింగ్ వేస్తేనే లుక్ బాగా వస్తుందని పైపింగ్ వేసినాను. లైనింగ్ క్లాత్ అయినా కట్టుకునేయచ్చు. చూడండి, ఇలా ఓవరాల్గా ఇలా రెడీ అయిపోయింది బ్యాక్. ఇంకా నడుముకి పైపింగ్ అనేది వేసుకోవాలి. పైపింగ్ వేసేది కష్టము కష్టము అంటారు. నా దగ్గర నిన్న కూడాను వచ్చినారు ఒక సబ్స్క్రైబరు,
దగ్గరగా ఉండేవాళ్ళు డైరెక్ట్ మాట్లాడేకి. అప్పుడు అడిగినారు, అక్క నాకు కుట్టేకి వస్తూ ఉంది కానీ పైపింగ్ పెట్టడానికే వస్తూ ఉండదని. చూడండి, ఈ మెథడ్లో కుట్టుకుంటే కరెక్ట్గా కొత్త వాళ్ళు కూడా ఈజీగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ಯಾವ పీస్ అయినా మనం క్రాస్గా అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకొని తర్వాత ఇంకొకటి ఈ సైడ్ ఇలా అటాచ్ చేసుకోవాలి.
క్రాస్ అనేది కట్ చేయాలి. పైపింగ్కి క్రాస్ వదిలి కట్ చేయకూడదు, స్ట్రైట్ ఉంటే అసలు పైపింగే రాదు. చూడండి, ఇలా కచ్చా లోపలికి తోసి స్ట్రైట్ కాబట్టి ఇలా అయినా చేసుకోవచ్చు. చూపించే కోసము నేను ఇలా చేస్తున్నాను. చూడండి, పైపింగ్ దారము అనేది తీద్దాము. 12 సైజు లేదా 14 సైజు లైనింగ్ ఇది పైపింగ్ క్లాత్ 12 నంబరు లేదంటే 14 నంబరు, ఈ రెండిట్లో థ్రెడ్లు తీసుకుంటే పైపింగ్ అనేది మనకి లావుగా కావాలంటే 14 నంబర్, లేదు కొంచెం మీడియంగా ఉండాలంటే 12 నంబర్. ఈ నంబర్లో సైజు థ్రెడ్ తీసుకొని మనం పైపింగ్ చేసినామనుకో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత సన్నగా బాగా వస్తుందో. మనము ఎక్కువ లాగకూడదు, లాగనిట్లో కనిపిస్తా ఉన్నా కూడా లాగనిట్లు లేదు, ఫ్రీగానే వస్తుంది. ఫ్రీగా వదలాలి, అప్పుడు ఎక్కడ కూడాను సాగేది అలాంటిది కాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, అయిపోయింది. ఇప్పుడు థ్రెడ్ ఇది కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి ఉంది కదా, ఇక్కడ లేసినట్లు ఇంకొక స్టిచ్ అనేది ఎడ్జ్లో వేద్దాం. చూడండి పైపింగ్ ఎలా వచ్చిందో, ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇది లేకన్నా ఫ్లాట్గా చూడండి ఎలా ఉందో, నీట్గా వచ్చేస్తుంది. అసలు బొటిక్లో ఎలా రెడీ చేస్తారో ఆ టైప్లో వచ్చేస్తుంది. చూడండి ఓవరాల్గా ఇలా ఉంది ఫినిషింగ్. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్. చాలా రోజులకి నేను అప్లోడ్ చేస్తున్నాను బ్యాక్ డిజైన్ అనేది. బ్యాక్ డాట్స్ పెట్టుకొని బ్లౌజ్ కుట్టేద్దాం. మనకి బ్యాక్ డాట్స్ 3.5 3 ఇంచుల్లోనే బ్యాక్ డాట్ అనేది పట్టుకోవాలి. అది షోల్డర్ లెవెల్కే డాట్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ అంతా రెడీ చేసేద్దాం. చూడండి ఇలా వచ్చేసింది కస్టమర్కి ఓవరాల్గా. ఓకేనా ఫ్రెండ్, ఇలా ఉంది ఫినిషింగ్ బ్లౌజ్ది. చేతులకు కూడాను వేస్తున్నాను చూడండి, చేతులకు కూడా బాల్స్ ఎక్కడ కూడాను స్లీవ్లకి కానీ ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. వీళ్ళు చాలా రోజుల నుంచి నా దగ్గర స్టిచ్ చేపిస్తారు వీళ్ళు. చూడండి ఎలా ఉందో ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్. చూడండి అడిగినారు కదా ఫస్ట్ సబ్స్క్రైబర్ సిస్టరు,
ఇదే ఇలాంటిది వేసింది నేను లేసు, సేమ్ కటింగే. మనం ఈ బాల్స్ వేయకన్నా ఇది వేయాలి, ఈ బార్డర్ కట్ చేయకూడదు, మనం ఇలాగనే కట్ చేసుకోవాలి. ఆ బార్డర్ కట్ చేయకుండా సపరేట్గా ఈ బాల్స్ వేయకుండా ఉంటే సేమ్ కటింగే, సేమ్ మెథడ్లో కట్ చేసుకొని ఈ లేస్ చూస్తున్నాను. Thank you.